ఓం శివాయ నమః శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందినే దర్శించుకుంటాము కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుని చూస్తే మరికొందరు ఆయన చెవిలో తమ అభీష్టాలని చెప్పుకుంటారు నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టే ఆయనకి అంత ప్రాముఖ్యత పరమేశ్వరుడికి అనుగు భక్తుడు నందీశ్వరుడు అందుకనే ఆలయకారకుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు ప్రతి శివాలయంలోనూ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహము ఉంటుంది ఆలయంలోని మూల విరాట్టు దర్శనం చేసుకునే సమయంలో మనస్సుని భగవంతునిపై కేంద్రీకరించాలి అందుకే గర్భాలయంలో చాలా చిన్న అఖండ దీపారాధన మాత్రమే వాడతారు మరే ఇతర దేవాలయాలలోనూ లేని విధంగా శివాలయంలో మాత్రమే నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తారు సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనము ఆలయానికి ప్రదక్షిణ చేసి ఇతర దేవతల దర్శనము చేసి పరమశివుణ్ణి దర్శించుకుంటాము కొందరు భక్తులు నందీశ్వరునికి నమస్కరించి వెళ్ళిపోతారు కానీ అది అసంపూర్ణ దర్శనం అని శాస్త్రములు చెబుతున్నాయి పరమశివుడు ఏ శివాలయంలో అయినా శివలింగ రూపంలో ఉంటాడు అంటే ఇతర దేవతలలాగా విగ్రహ రూపం లేకుండా లింగాకారంగా ఉండే సాకార స్వరూపము విగ్రహ రూపంలో ఉండే భగవంతుని స్వరూపమును మనస్సు వెంటనే గ్రహించగలదు కానీ లింగరూపంలో ఉన్న పరమశివుడిని చూస్తూ స్వామి నిజరూపాన్ని దర్శించడానికి దృష్టిని మనస్సుపై కేంద్రీకృతం చేయాలి అందుకే ఎప్పుడు పరమశివుడి ముందు ఉండే నంది కొమ్ముల నుంచి శివలింగాన్ని చూస్తూ దృష్టిని మనస్సుపై కేంద్రీకరించి దర్శనం చేసుకోవాలి నంది యొక్క భాగమును నిమురుచు శృంగముల మధ్య నుంచి స్వామిని దర్శించుకోవడం వలన నంది యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా నంది చెవులలో కోరికలు చెప్పే విధానంలో కూడా ఒక పద్ధతి ఉంది కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము పేరు కోరిక చెప్పడము మంచిది తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి గురు శిష్యుల మధ్య ఎవరూ వెళ్ళకూడదు అందుకనే నంది విగ్రహం పైన కొమ్ముల మధ్య నుంచి శివదర్శనము చేసుకోవాల్సి ఉంటుంది శంభుడు త్రినేత్రుడు ఆయన త్రినేత్రము తెరిస్తే సకలా చరాచర జగత్తు తల్లడిల్లుతుంది అందుకనే నేరుగా శివుని ముందుకు వెళ్ళకూడదని పెద్దలు చెబుతారు దీంతో ముందుగా ఆయన వాహనమైన నంది కొమ్ములపై వేళ్లను ఆనించి దర్శనం చేసుకున్న అనంతరమే మందిరం లోపలికి వెళ్ళాలి దీన్నే శృంగ దర్శనము అంటారు రాశి చక్రంలోని మిథున రాశి గౌరీశంకర స్వరూపము వృషభ రాశి నందీశ్వర స్వరూపము రాశిచక్రము ఉదయించే సమయంలో వృషభ రాశి మిథున రాశిగా కిందుగా అస్తమించే సమయంలో మిథున రాశి వృషభ రాశి కిందుగానూ ఉంటుంది ఆ కారణం వలనే శివుడు వృషభవాహనుడు ధ్వజుడు అయ్యాడు నందీశ్వరుడు యొక్క వృషభ భాగాన్ని స్పృశిస్తూ శివుని దర్శించడం వల్ల విధి విహితము శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో ఉంది సర్వం శివార్పణమస్తు లోకా సమస్త సుఖినో భవంతు